వేతనాలు వెంటనే ఇవ్వాలి.
ఇవ్వాలి,
గౌరవ వేతనాలు వెంటనే ఇవ్వాలి.
ఇవ్వాలి, ఇవ్వాలి,
గౌరవ మౌజన్ ఇమాంలకు వెంటనే ఇవ్వాలి.
ఇవ్వాలి, ఇవ్వాలి,
గౌరవ మౌజన్ ఇమాంలకు వెంటనే ఇవ్వాలి.
ఇవ్వాలి, ఇవ్వాలి,
ఇమాం మౌజన్లకు గౌరవ వేతనాలు వెంటనే ఇవ్వాలి.
ఇవ్వాలి, ఇవ్వాలి,
ఇమాం మౌజన్లకు గౌరవ వేతనాలు వెంటనే ఇవ్వాలి.
ఇవ్వాలి, ఇవ్వాలి,
గౌరవ వేతనాలు వెంటనే ఇవ్వాలి.
ఇవ్వాలి, ఇవ్వాలి.
ఇమాం మౌజన్
చెల్లించాలి పెండింగ్ ఉన్న పదకొండు నెలల నుంచి జీతాలను వెంటనే చెల్లించాలి.
చెల్లించాలి, చెల్లించాలి,
పదకొండు నెలల నుంచి పెండింగ్ ఉన్న జీతాలను వెంటనే
చెల్లించాలి, చెల్లించాలి.
సిగ్గో సిగ్గో పదకొండు నెలల నుంచి పెండింగ్ పెట్టడం.
సిగ్గు సిగ్గు
సిగ్గో సిగ్గో పదకొండు నెలల నుంచి జీతాలు ఇవ్వకుండా పెండింగ్ పెట్టడం.
సిగ్గు సిగ్గు
సిగ్గో సిగ్గో పదకొండు నెలల నుంచి జీతాలు ఇవ్వకుండా పెండింగ్ పెట్టడం.
సిగ్గు సిగ్గు.
ఇవ్వాలి వెంటనే గౌరవ వేతనాలు వెంటనే చెల్లించాలి.
ఇవ్వాలి, ఇవ్వాలి.
గౌరవ వేతనాలు వెంటనే
చెల్లించాలి, చెల్లించాలి,
చెల్లించాలి. గౌరవ వేతనాలు వెంటనే జీవో పాస్ అయ్యే పదకొండు నెలలైనా చెల్లించకపోవడం సిగ్గో సిగ్గు.
చెల్లించాలి, చెల్లించాలి. సిగ్గు సిగ్గు
జీవో విడుదలయ్యి పదకొండు నెలలైనా జీతాలు చెల్లించకపోవడం.
సిగ్గు సిగ్గు
జీవో విడుదలయ్యి పదకొండు నెలలైనా గౌరవ వేతనాలు చెల్లించకపోవడం.
సిగ్గు సిగ్గు. ఈరోజు స్థానిక కడప కలెక్టరేట్ దగ్గర ఆప్కీ ఆవాజ్ తరపున ఇమాం మౌజన్లకు గౌరవ వేతనాలు చెల్లించాలనే ఒక నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇందులో కొన్ని ఇమాంలు మౌజన్లు ఆప్కీ ఆవాజ్ రాష్ట్ర కమిటీని సందర్శించడం జరిగింది. ఇప్పటి వరకు ఇమాంలకు మౌజన్లకు పదకొండు నెలలుగా వేతనాలు ఇవ్వకుండా అలాగే ప్రభుత్వం చొరవ చేస్తూ ఉందని వీటి గురించి ఆందోళన చేయాలని ఇమాం మౌజన్లు వేడుకోవడం మా రాష్ట్ర కార్యవర్గ సభ్యులకు చెప్పడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు స్థానిక కడప కలెక్టరేట్ వద్ద నిరసన తెలుపుతున్నాము. అలాగే జీవో విడుదల చేసి పదకొండు నెలలు అవుతా ఉన్నా కూడా గౌరవ వేతనాలు అనేటివి ఇప్పటి వరకు చెల్లించకుండా మౌనంగా ఉన్నాయి రాష్ట్ర ప్రభుత్వాలు. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ఆ తెలుగుదేశం కూటమి ప్రభుత్వాన్ని మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, మాకు గౌరవ వేతనాలు ఇమాం మౌజన్లకు ఇబ్బంది కలిగే విధంగా చూడకుండా వెంటనే చెల్లించాలని తెలియజేసుకుంటున్నాము. అలాగే గౌరవ వేతనాలు ఎందుకు ఇంత ఆలస్యం చేస్తున్నారు? మీరు ప్రకటించినటువంటి హామీలలో ఇదొక హామీ కాబట్టి వెంటనే మీరు మీ క్యాబినెట్ ఆమోదించిన జీవోను అమలు చేసి వెంటనే ఆ పదకొండు నెలల జీతాలు రిలీజ్ చేసి ప్రతి నెల ఇమాం మౌజన్లకు గౌరవ వేతనాలు వెంటనే అందించాలని గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారిని, అలాగే మైనారిటీ మంత్రివర్యులు ఎన్ఎండి ఫారూక్ గారిని కడప జిల్లా ప్రధాన కార్యదర్శిగా సయ్యద్ చాంద్ బాషా తెలియజేసుకుంటున్నాను.
అస్సలాము అలైకుం.
ఆప్కీ ఆవాజ్ రాష్ట్ర కమిటీ ఒక నిర్ణయం తీసుకునింది. ఆంధ్రప్రదేశ్లో చాలా వరకు అందరూ కూడా అన్ని జిల్లాల్లో కూడా ఇమాం మౌజన్లు జీతాలు రాయగా వాళ్ళ పదకొండు నెలల నుంచి జీతాలు ఇవ్వకపోగా ఇప్పుడు ఇప్పుడు పెరిగినటువంటి రేట్లకైతే గాన వాళ్ళు ఇచ్చే జీతాలు కూడా చాలా తక్కువ, చాలీ చాలని జీతాలు అవి. వాటిని కూడా సకాల టైంలో చెల్లించకపోగా పెండింగ్ పెట్టడం వల్ల వాళ్ళ ఇళ్లలో వాళ్ళ తినేదానికి కూడా చాలా ఇబ్బందిగా పడుతున్నారు. మౌజోను ఇమాంలు వాళ్ళకి ఇచ్చేటువంటి చాలా తక్కువ జీతాన్ని కూడా ఇన్ని రోజులు పెండింగ్ పెట్టడం సరికాదు. జీవో పాస్ అయినా పదకొండు నెలలు అయినా దీన్ని మళ్ళీ మీరు నీరు గారుస్తున్నారంటే దీని ఉద్దేశం ఏమిటో మైనారిటీల పక్షాన మీరు ఉన్నారో లేదో చంద్రబాబు నాయుడు గారు మీరు తెలుసుకోవాలా. అదేవిధంగా మీరు మేనిఫెస్టోలో మసీదులకు కూడా ఒక లక్ష రూపాయలు అనేది ప్రతి సంవత్సరం ఇస్తామని చెప్పడం జరిగింది. ఆ విధంగా కడపలో ఉన్న, ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి ఒక్క మసీదులు కూడా ప్రతి సంవత్సరం లక్ష రూపాయలు కూడా విడుదల చేయాలా. అదేవిధంగా ఈ మౌజన్ల వెంటనే మో ఇమాంలకు జీతాలు పెండింగ్ ఉండింటి మన ముఖ్యమంత్రి మైనార్టీ మినిస్టర్ అయినటువంటి ఫారూక్ గారు కూడా దీన్ని చంద్రబాబు దృష్టి తీసుకెళ్లాలా. ఈరోజు కడప కడపలో కలెక్టరేట్ వద్ద మేము ఈ నిరసన కార్యక్రమం తెలియజేస్తున్నాము. దీన్ని రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున మరీ దీన్ని చేయనీయకుండా మీరు సకాలంలో దీన్ని స్పందించి వీళ్ళ వేతనాలు చెల్లిస్తారా? ఇప్పుడు వచ్చేది రంజాన్ ఎలా ఉంది, చాలా ఇబ్బందులు ఉంటాయి, వాళ్ళ ఇళ్లలో చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. దయచేసి అర్థం చేసుకొని ఈ చాలీ చాలని జీతాలను కూడా మీరు పెండింగ్ పెట్టకుండా తొందర సకాలం చెల్లించాలని ఆప్కీ ఆవాజ్ కడప తరపున కడప ఆప్కీ ఆవాజ్ షాజహాన్, నా పేరు సయ్యద్ షాజహాన్, ప్రెసిడెంట్గా దీన్ని డిమాండ్ చేస్తున్నాము. రాబోయే రోజుల్లో మరింత పెద్దగా ఉధృతం చేయకుండా ముందుగానే సకాలం మీరు స్పందించాలని కోరుకుంటున్నాము.